Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి కదండి. ఈవినింగ్ స్నాక్స్ కాను లంచ్ బాక్స్లో స్నాక్స్ కానీ పెట్టడానికి ఒక నేను మంచి ఒక రెసిపీ అయితే తయారు చేశానండి. అది ఏంటంటే పొటాటో స్టిక్స్ అండి. అందరి ఇళ్ళలో పొటాటోస్ ఉంటాయి కదా, అంటే బంగాళదుంపలు ఉంటాయి కదండి. ఆ బంగాళదుంపలో స్నాక్ ఐటెం అనేది చేశానండి. చాలా చాలా బాగుంటాయి ఇవి. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా నేను ఏం చేశానంటే ఒక నాలుగు బంగాళదుంపల్ని తీసుకున్నానండి. నాలుగు బంగాళదుంపలు తీసుకొని ముందుగానే తొక్క తీసి పెట్టేసుకున్నాను. తొక్క తీసి పెట్టుకుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. ఈ బంగాళదుంపల్ని సన్నగా ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వీటిల్ని కుక్కర్లో వేసేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. రెండు విజిల్స్ కన్నా మెత్తగా ఉడక ఉడకపెట్టుకుంటేనే బాగుంటుందండి. అంటే అలాగా బంగాళదుంపలు అనేది తొందరగానే ఉడికిపోతాయి కాబట్టి ఒక రెండు విజిల్స్ అయితే సరిపోతాయండి. అలా ఉడికిన తర్వాత తీసేసి వాటర్ వంపేసిన తర్వాత చూడండి, అలా పట్టుకుని మెత్తగా ఉండాలి. ఈ దీన్ని మొత్తాన్ని మొత్తాన్ని మళ్ళీ నేను మెదుపుకుంటున్నానండి. ఆ తర్వాత ఈ బంగాళదుంపల దానిలో తగినంత ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత అలానే కొంచెం కారం వేసుకున్నానండి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ధనియాలు జీలకర్ర రెండు వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి. ఆ పౌడర్ వేసుకున్నాను. అలానే కొంచెం గరం మసాలా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఈ మసాలాలంతా ఆలూకి పట్టేటట్లుగా ఫస్ట్ కలుపుకోవాలి మొత్తము. ఇలా ఇలా ముద్దలా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ త తర్వాత దీనిలోకి కొంచెం స్టిక్కీగా ఉంటుంది కాబట్టి దానికోసం నేనేం చేశానంటే ఒక రెండు స్పూన్ల ఏమో కార్న్ఫ్లోర్, ఒక రెండు స్పూన్లేమో మైదా, ఒక రెండు స్పూన్లేమో బియ్యపిండి అండి వేసుకున్నాను. ఈ పొడి ఈ పిండి వేయడం వల్ల ఏంటంటే కొంచెం క్రంచీగా వస్తుందండి. బంగాళదుంప అనేది మెత్తగా ఉంటుంది కదా, మనం ఉడకపెట్టాం కాబట్టి అది క్రంచీ అనేది రాదు. అందుకని ఈ బియ్య పిండి వేయడం వల్ల క్రంచీగా క్రిస్పీగా వస్తాయండి అవి పోటాటో స్ట్రిప్స్ అనేవి. ఇలా ఈ పిండిలు కూడా వేసేసి మొత్తం ఆ బంగాళదుంప మిశ్రమాన్ని బాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి మొత్తము. కొంచెం అది కనుక తడిగా అంటే లూజ్గా అయిందనుకోండి, పలుచగా అయితే ఇంకొంచెం బియ్యపిండి వేసుకుని కలుపుకొని చపాతీ పిండిలా కలిపి పెట్టుకోవాలండి. చూడండి, ఇట్లా కలిపి పెట్టుకున్నాను నేనైతేను ఈ బంగాళదుంప ముద్దని.
ఇప్పుడు దీనిని ఏం చేయాలంటే చపాతీలా చేసుకోవాలండి, మందంగా చేసుకోవాలి. దానికోసం నేను ఒక కవర్ తీసుకొని ఒక కవర్ తీసుకున్నానండి. ఆ కవర్ పైన ఆయిల్ రాసుకుంటున్నాను. ఆయిల్ రాసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది కదండి, అందుకే ఆయిల్ ఆయిల్ వేసేసుకున్నాను. అలా వేసుకొని ఇప్పుడు ఇంకొక కవర్ దానిపైన పెట్టేసేసి చపాతీ కర్రతో రుద్దేసుకుంటున్నాను. ఇంకొక కవర్ అలాగా పెట్టి చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో చపాతీలాగా కొంచెం మందంగా ఒత్తుకున్నానండి. అది చేతికి అంటుకోకుండా ఇలా చేస్ ఇలాగ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత చూడండి, సైడ్ ఎడ్జస్ట్లు ఉంటాయి కదండి, ఆ ఎడ్జస్ట్లు అన్నీ కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకో చపాతీలా చేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఈ ఎడ్జస్ట్లు అన్నీ కట్ చేస్తున్నాను, సైడ్లవన్నీను. ఇలా ఎడ్జస్ట్లు కట్ చేసుకొని మనకి ఎంత ఎంత లావు కావాలో లేదంటే సన్నం కావాలంటే సన్నంగా కట్ చేసుకోవచ్చండి. నేనైతే వన్ ఇంచ్ కన్నా తక్కువగానే అది నేను కట్ చేసుకున్నాను. ఇలా స్ట్రిప్స్లా పొడవుగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో ఒక ప్లేట్లోకి బియ్యపిండి చల్లేసేసుకొని దానిపైన ఇలా ఉంచుకుంటున్నానండి. అలా చూడండి ఎంత చక్కగా వచ్చినాయి కదా. ఇవి ఒక పది నిమిషాలు అలా ఉంచేస్తే కొంచెం తడి ఉన్నా కానీ ఆరిపోతుందండి మొత్తము. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. ఇలానే మిగిలిన చపాతీ పిండి మిగిలిన మిగిలిన బంగాళదుంపతోని అలాగా తయారు చేసుకోవాలండి, స్ట్రిప్స్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనకి అంత పొడవు వద్దనుకుంటే కనుక మధ్యలో ఘాటు పెట్టుకోవచ్చండి. మధ్యలో ఘాటు పెట్టుకోవడం కూడా చేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా కట్ చేసి ఇలా కట్ చేసేసుకోవాలండి మంచిగాను. అన్నిటినీ ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటాయండి. అందుకే అతుక్కోకుండా ఉండడానికి కింద ఆయిల్ రాసాను కాబట్టి అతుక్కోవండి. ఇలా మధ్యలో కూడా నేను ఒక ఘాటు పెట్టుకున్నానండి. పొడవుగా కావాలంటే పొడవుగా చేసుకోవచ్చు, చిన్న సైజు కానీ చిన్న సైజు కూడా చేసుకోవచ్చు. నేను ఇట్లా చేసేసుకున్నానండి. ఇలాగా చేసుకున్న తర్వాత బాండీ పెట్టి ఆయిల్ హీట్ అయిపోవాలండి. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బంగాళదుంప స్ట్రిప్స్ని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇలా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత ఎంత కలర్ఫుల్గా కనపడుతున్నాయో. మనం ఏ నేనైతే ఏ కలర్స్ యూజ్ చేయలేదు. చూసారా ఎంతో టేస్టీగా ఉండి పోటాటో స్ట్రిప్స్ అనేది టమాటా సాస్తో తినండి, చాలా చాలా బాగుంటాయండి. మీకు కనుక నా ఈ వంటకం నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and support me.